హిందూపూర్ పార్టీ ఆఫీస్ పైన, వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ పైన జరిగిన ఒక దాడిని మీరందరూ కూడా చూశారు. ఈ రోజు అందరూ కూడా కలిసి అక్కడ వెళ్ళి ఒక ప్రెస్ మీట్ ని అడ్రస్ చేస్తూ అదేవిధంగా ఆ దీపికా గారిని, అదేవిధంగా వేణుగోపాల్ రెడ్డి గారిని పరామర్శించాలా అని ఆల్ కోఆర్డినేటర్స్, ఎక్స్ఎమ్మెల్యేస్ అందరూ కూడా వెళ్తుంటే ఈ రోజు పోలీసులు ఇక్కడికి వచ్చి హౌస్ అరెస్ట్ చేయడము, మమ్మల్ని రీటైన్ చేయడము, ఆపడం ఎంత మాత్రం కరెక్ట్ అని అడుగుతున్నాం. ఎందుకంటే నిన్న లైవ్ వీడియోస్ చూస్తున్నారు, దగ్గర దగ్గర ఒక సిక్స్టీ సెవెంటీ మెంబర్స్ టీడీపీ గుండాలు రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ పైన దాడి చేసి అదేవిధంగా కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి పైన దాడి చేయడం జరిగింది. అయితే ఈ రోజు పోలీస్ యంత్రాంగం వాళ్ళందరూ ఏం చెప్తున్నారంటే మేము ఎఫ్ఐఆర్ కట్టినామండి, ఎఫ్ఐఆర్ కడితే ఒక పదహైదు పదహారు మంది అయినా కట్టినామని చెప్తున్నారు. ఈ రోజు నేను అడుగుతున్నాను, ఎంత మాత్రం ఇది సమంజసం? లైవ్ లో మీరు చూస్తున్నారు డెబ్బై ఎనభై మంది ఉన్నారు అక్కడ, ఇంకా ఎక్కువగా ఉన్నారో తక్కువగా ఉన్నారో అనేది మీరు పోలీస్ వాళ్ళకి వీడియో అప్పగించడం ఒకసారి మీరు చూడండి. అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్కి వచ్చి మీరు దాడి చేస్తున్నారంటే నిన్న దీపికమ్మ కానీ అదేవిధంగా వేణుగోపాల్ రెడ్డి గారిని అవైలబిలిటీ ఉండింటే మీరు వాళ్ళని చంపే ఒక కార్యక్రమం చేసేవాళ్ళు కదా, అటెంప్ట్ మర్డర్ అనేది చేసేవాళ్ళు కదా. మీ ఇంటెన్షన్ చాలా బ్యాడ్ గా ఉంది కాబట్టి మీరు అట్లా దోపిడీకి పాల్పడినారు. వాళ్ళు ఈరోజు చెప్తున్నారు మీరు ఏదైనా మాట్లాడితే మేము ఊరికే ఉంటామని. నేను ఒకటే మాట అడుగుతున్నాను బాలకృష్ణ గారిని, బాలకృష్ణ గారు మీరు కూడా third time M L A, three times M L A అయినారండి. ప్రతి ఒక్క కౌంటర్ కి పాలిటిక్స్ లో ఒక ప్లాట్ఫామ్ ఉంటుంది, ఒక సోషల్ మీడియా ఉంటుంది, ప్రెస్ కాన్ఫరెన్స్ ఉంటుంది, ప్రెస్ అడ్రస్ ఉంటుంది. ట్విట్టర్ హ్యాండిల్ చేయండి, ఇన్స్టా హ్యాండిల్ చేయండి, ఫేస్బుక్ హ్యాండిల్ చేసుకోండి. దీని ద్వారా మీరు మెసేజ్ చేయడానికి మీరు ఫెయిల్యూర్ అయ్యి మళ్ళీ మీరైతే అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారిని ఏదైనా వాక్యం మాట్లాడొచ్చు, మీరు సైకో గారు అనొచ్చు, ఏదైనా అనొచ్చు. అయితే మనలో నీతి నిజాయితీగా ఏముంది అది ఒక డెవలప్మెంట్ కి పాల్పడండి బాలకృష్ణ గారు. మీరు దయచేసి డెవలప్మెంట్ చేయండి హిందూపురం అని అడిగితే ఈరోజు టీడీపీ ఉండాలని వచ్చి వాళ్ళందరూ వచ్చి మన పైన దాడి చేయడం ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఈ రోజు మిమ్మల్ని ఇట్లే విడిచిపెడితే లా అండ్ ఆర్డర్ అనేది గవర్నమెంట్ లో అసలు ఆంధ్రప్రదేశ్ లో ఉందా లేదో అనేది one million dollar one million dollar question అయితే ఉంది. ఈరోజు ఒకటే మాట అడుగుతున్నాం చంద్రబాబు నాయుడు గారిని, మీరు democracy is for the people, by the by the people and to the people అన్నారు. ఈ రోజు జరుగుతున్న రావణ కాష్ట రాజకీయం మీరు చూస్తుంటే నిజంగా టీడీపీ టీడీపీ కార్యకర్తలు వైఎస్ఆర్సీపీ పార్టీ ఇండ్లకు నొగ్గుతున్నారు, ఆస్తుల్ని అక్రమంగా అక్రమంగా దౌర్జన్యంగా మాట్లాడుతున్నారు. ఇది మేము చెప్పలేదు, పవన్ కళ్యాణ్ గారు నిన్న మొన్న ఎక్కడ సోషల్ మీడియాలో ట్రోల్ అయింది చూసినాం. అదేవిధంగా ఈ రోజు పార్టీ ఆఫీస్ పైన మీరు వస్తున్నారంటే రేపు నిజంగా ఉమెన్ సెక్యూరిటీ ఎక్కడ ఉంటుంది, చిల్డ్రన్ సెక్యూరిటీ ఎక్కడ ఉంటుంది, మహిళలకు రక్షణ ఎక్కడ ఉంటుంది చెప్పండి. వెంటనే ఎస్పీ గారు, సత్యసాయి జిల్లా ఎస్పీ గారికి అదేవిధంగా కలెక్టర్ గారికి ఒకటే మాట చెప్తున్నాం, గతంలో మేము కూడా రాజకీయం చేసినాం, జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ వరకు మాత్రమే రాజకీయం చేయండి, దాని తర్వాత ప్రజలందరూ ఒకటే అని ఆయన పరిపాలించినారు.
పార్టీల అతీతంగా, అదేవిధంగా ఆ ప్రాంతాల అతీతంగా, కులాల అతీతంగా మేమందరికీ కూడా సంక్షేమ పథకాలు ఇచ్చిన ఒక శ్రీరామ పాలని అందించినారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు మీరేం చేస్తున్నారు? వైఎస్ఆర్సీపీ పార్టీ అంటే చాలు సోషల్ మీడియా పైన కేసు బనాయించడం, అరెస్ట్ చేయడము, అదేవిధంగా దాడి చేయడం. ఆ వాళ్ళందరి పైన అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టి ఎఫ్ఐఆర్ చార్జ్ చేసి వాళ్ళని అరెస్ట్ చేసే వరకు వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున డెఫినెట్ గా మేము పోరాడతాం. మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేసి ఇట్లా రోడ్డు పైన అప- ఇట్లా రోడ్డు పైన ఆపి రీటైన్ చేస్తే అసలు ఉద్యమం ఆగుతుంది అని పోలీస్ డిపార్ట్మెంట్ కానీ అధికార యంత్రాంగం అనుకుంటే, అదే విధంగా కూటమి ప్రభుత్వము, ఈ జిల్లా మంత్రి సవితమ్మ వీళ్ళంతా అనుకుంటే మీరు భ్రమలో ఉన్నారు. ప్రజల్లో ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ సామ్రాట్గా ఉన్నారు. రాబోయే రోజులో ఓటనే ఆయుధంతో ఖచ్చితంగా ప్రజలు మీకు కరెక్ట్ గా గుణపాఠం చెప్తారని మీ అందరికీ కూడా సోషల్ మీడియా ముఖాంతరం మళ్ళా ఇంకొకసారి కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, అధికార యంత్రాంగం చెప్తున్నాను. మీరు ఇట్లా హౌస్ అరెస్ట్ చేసి, మీరు ఇట్లా అరెస్ట్ చేసి మమ్మల్ని రోడ్డు పైన రిటైన్ చేయడం కరెక్ట్ కాదు. Take action on the people. ఎవరైతే దాడికి పాల్పడినారో వాళ్ళపైన ఎఫ్ఐఆర్ కట్టి వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయండి అని ఈ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.